రాయడు భగవంతుడైనా
ఒక్కరాతరాయుడు భగవంతుడైనా,
ఒక్క రాత రాయడమ్మా దేవుడో.
ఒక్కరాతరాయుడమ్మా దేవుడు.
ఓల ఓల ఏలనాగా ఏలనాగా పోయవచ్చనా దేవుడో.
దేవుడు
అట్లా కొంత దూరము పోతున్నారైనా
కొంత దూరము పోతున్నారా.
దాని బడి లోపల పోతున్నారే అమ్మా ఓ అమ్మా. లోపల వెళ్ళిపోతుందా దేవుడు అయ్యలారా. వరదేవుడు వెత్తడాయ వరముడి కట్టడాయ పరదేవుడు వెత్తి పరమోడి కట్టడాయ. నిలువెత్తు బంగారం వేసుకొని తొమ్మిది పోతే అమ్మ నీకు ఎన్ని తులాల బంగారం ఉంది, ఎన్ని చీరలు ఉన్నాయి, ఎన్ని బంగ్లాలు ఉన్నాయి అని అడగపోరు. అమ్మ నీకు కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది అని అడుగుతారు కానీ నీకు ఎన్ని బంగారం ఎంత ఉందని అడగపోరు. అట్లా కొంత దూరం వెళ్ళిపోతుంటే ఊరంతా అయిపోయింది, గుడి అట్టుకొని మిగిలింది. మరి ఆ గుడి లోపల ఎట్లున్నది? పిట్టల బియ్యమో పిట్టలు మడుకున్నది, కాకల కదివేమో కాళ్ళ మట్టుకున్నది. స్వామి ప్రాణేశ్వర, ఈ గుళ్ళు గోపురాలు శుద్ధి చేద్దామని చెప్పి అమ్మవారి ఎలనాగదేవి కాదబోతుకోని మరి రారాదేమో ఎప్పుడైతే తట్టెత్తిస్తే అమ్మవారి ఎలనాగదేవి తట్టమోతుకుంటా శుభ్రం చెయ్యవట్టిరమ్మా గుళ్ళ శుభ్రం చెయ్యవట్టే రామరామ గుళ్ళు గోపురాలు శుద్ధి చెయ్యబట్టిరే. గుళ్ళెత్తి శుద్ధి కూడా చెయ్యబట్టిరయ్యా. గుళ్ళు శుద్ధి చేస్తున్నారమ్మా. గుళ్ళ శివలింగం ఉన్నది. ఆ సోమన్న గుళ్ళ కాడి ఎరవచ్చినారే. సోమన్న గుళ్ళ కాడి ఎరవచ్చి ఆ పరమేశ్వరునికి ఏ ప్రకారంగా వేడుకుంటున్నారు? మరి ఆ యొక్క కర్మలు ముగ్గురించి 10 ఏళ్ళ పబ్బతి బట్టి దండ ప్రమాణములు ఆచరించిరైనా ఓ మరాజంగర హర హర ఓ మరాజంగర హర హర శంకర శివ శివ శంకర హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి చీకటి వెన్నెలలోన పూసిన పూలవనానా, చీకటి వెన్నెలలోన పూసిన పూలవనాల చీకటి వాపి వెన్నెల చూపిన ఓ శంకర. మార్కండేయుని గని శివలింగములో ఉదయించి, మార్కండేయుని గని శివలింగములో ఉదయించి,
మార్కండేయుని గని శివలింగములో ఉదయించి,
ఈ భక్తుల బ్రోచిన శివుడవు నీవే. అడవిల్ల నాగదేవి ఎర్రర్రర్ర అని చెప్పి గుళ్ళల్ల పూజలు చేయమంటే మెడలో నాగుల చుట్టి కొప్పులో గంగను నిలిపి, అయ్యో గంగను మెచ్చిన శివుడవు నీవే. ఓ మరాజంకర హర హర ఓ బోలా శంకర. అడవిల్ల నాగదేవి గుళ్ళల్ల పూజలు చేసుకుంటే శివలింగానికి నొదలు దాదుకుంటున్నదమ్మా. అంతనేమో సంగమయ్య నాకు దండాలు ఇయ్యాలి, లేదా నా ప్రాణం తీసుకుంటున్నాను చెప్పి అమ్మవారి ఎలనాగ తల బాదుకుంటున్నదయ్యో. నెత్తి పగిలిపోతున్నది. ఆడపిల్ల ఎలనాగదేవికి రక్తధారలు కారమంటే అమ్మవారు ఎలనాగదేవి ఎప్పుడైతే రక్తధారలు కారుతున్నాయో.
కళ్ళ కైలాసం లోపల శివుడు జంగమయ్య మొగని గంటలు ఏగుతున్నాయి. ఇక మొగని గంటలు మోగబట్టేరా, మొగని గంటలు మోగబట్టేరా, నందులు లెంకాలు లెంకలు పట్టేరా, నందులు లెంకాలు లెంకలు, నందులు లెంకలు పడుతున్నాయి. కన్న బుసలు కొట్టి కళ్ళ కైలాసముల్లా అల్లా కల్లోలమవుతుంది.
అల్ల కైలాసం లోపల అల్ల కల్లోలమవుతున్నదమ్మో. కైలాసం లోపల శివుడు దంగమయ్య శివుడే, శ్రీశైలం లోపల శివుడే మల్లికార్జున స్వామి. ఆ మల్లననే శివుడు అంటారు. శంకరునికి వేలమైనప్పుడే అడవిల్లా ఒకవేళ భక్తురాలు గుడి లోపల మరణం అయిపోతుందేమో, భక్తురాలు గుడి లోపల మరణమైతే నాకు అపర నిందలు వస్తాయి, అల్లకలియుగం లోపల నాకు పూజలు సేవలు జరగయని చెప్పి దేవుడు మానవేశం కట్టుకొని భద్రమండి భద్రమండి
భద్రమండే
మారవేశాము దేవుడు కట్టేనా, మారవేశాము దేవుడు కట్టేనా, సంగవారి వేషం కట్టిండు దేవుడే. ఆడి పిల్లకి సంతాన ఫలం పుట్టియాలంటే ఎవరు పుట్టాలి? శ్రీశైలం లోపల ఉన్న శివుడే మరి ఒకవేళ మల్లికార్జున స్వామిని పటమార్పాలి.